అల్వాల్ మల్కాజ్గిరి జిల్లా అల్వాల్ కొత్త బస్తీలో వాగ్మికరావు ఫౌండేషన్ వ్యవస్థాపకులు వెన్నమనేని విష్ణురావు, రామ్ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు మైనంపల్లి రజిత కొత్త బస్తీలోని అర్హులైన నిరుపేదలకు, వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు తమ ట్రస్ట్ ద్వారా ప్రతి నెల ఐదు వందల రూపాయల పెన్షన్ చొప్పున తొలి విడతగా ఇరవై రెండు మందికి అందజేశారు. ఈ ఐదు వందల రూపాయలు ఈ నెల మొదలుకొని ఆరు నెలల పాటు వీరికి అందజేస్తామని తెలియజేశారు. ఇక ముందు కూడా తమ ఫౌండేషన్ ద్వారా బీదల బస్తీలను ఎన్నుకొని అందులో నిరుపేదలను ఆదుకుంటామని వారు తెలియజేశారు. తమ ఫౌండేషన్ ద్వారా ఈ ఐదు వందల రూపాయలు ఉడతా భక్తిగా మాత్రమే అందజేస్తున్నామని మైనంపల్లి రజిత తెలిపారు. తదుపరి రోజుల్లో తమ కార్యక్రమాలను మరిన్ని కాలనీలను ఎన్నుకొని మరింత మంది నిరుపేదలకు అండగా ఉండేందుకు కృషి చేస్తామని వెన్నమనేని విష్ణు తెలిపారు. ఈ కార్యక్రమంలో నూట ముప్పై మూడవ డివిజన్ కార్పొరేటర్ రాజ జితేందర్ నాథ్ పాల్గొన్నారు. ఆయన కూడా మాట్లాడుతూ అతి చిన్న వయసులోనే విష్ణు ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సురేందర్ రెడ్డి, అనన్య మైనంపల్లి, అప్సర్, కొత్త బస్తీ వాసులు వినోద్ కుమార్, శ్రేణు తదితరులు పాల్గొన్నారు.
అందరినీ ముందు కలిసా, మీ అందరినీ కలవని వాళ్ళందరికీ నమస్తే, స్పెషల్లీ ఆల్ లీడర్స్. ఇక్కడ నాకు చాలా నచ్చింది నిన్న నేను వచ్చినప్పుడు ఈ ప్లేస్ గురించి నాకు చాలా నచ్చింది ఏంటంటే అందరూ అసలు ఒకే కుటుంబంలో ఉన్నారేమో అనిపించింది. అదైతే చాలా నచ్చింది. సో నేను మీ అందరికీ ఇక్కడ ఇలాంటి జీవితము నిజంగా కూడా పెద్ద పెద్ద దగ్గర లేదు. సో మీరే ఎక్కువ ఐశ్వర్యవంతులు, మీకు అర్థమవుతుందా? పెద్ద పెద్ద ఇళ్లలో పక్క ఇంట్లో ఏమైందో కూడా తెలియదు. ఒకవేళ చచ్చిపోతే కూడా ఒక రెండు రోజులు అయ్యి ఎవరైనా మళ్ళీ ఎందుకు రాలేదా అని ఒక నాలుగు రోజులైనా పాలోడ వాడు చెప్తే కానీ తెలీదు. సో మీరందరూ చాలా ఐశ్వర్యవంతులు. ఏంటి మళ్ళీ అనండి, ఐశ్వర్యం అంటే డబ్బు కాదు, ఐశ్వర్యం అంటే మనుషులు ఉండటం. ఆ సో మీరంతా చాలా ఐశ్వర్యవంతులు కాబట్టి బాధపడకండి నాకు ఇది లేదు అది లేదు అని. ఓకే, ఎప్పుడు మీరు ఏమైతుందంటే జీవితంలో మనం ఏమనుకుంటే అది జరుగుతుంది. ఎందుకు బాగా పైన ఉన్నోడే పైకి వెళ్తుంటాడు, కింద ఉన్నోడికి మాకే కష్టాలు ఎందుకు, వాడెందుకు బాగున్నాడు, ఇదే కదా మన క్వశ్చన్. మీకే కాదు మాకు కూడా ఉంటుంది. సో ఎంత చెట్టుకు అంత గాడుపు ఉంటుంది, అర్థమవుతుందా? సో దీని అర్థం ఏంటంటే మనం ఎప్పుడూ చెడునే అట్రాక్ట్ చేస్తున్నాం. నాకు కష్టం ఉంది కష్టం ఉంది కష్టం ఉంది, అబ్బా ఈమె బాగా గుర్తు చేసుకుంటుంది నన్ను, ఈమె దగ్గరనే ఉంటాను ఉంటుంది. కష్టాన్ని ఊరికే గుర్తు చేసుకోవద్దు. మీరు మీ ఇంటికి చుట్టాలు వచ్చారు, బాగా చూసుకుంటే ఉంటారా, బాగా చూసుకోకపోతే ఉంటారా? మరి మీరు వాళ్ళ కష్టాలను బాగా చూసుకుంటున్నారు, బా బాగున్నాయి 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 అని. సో అనుభవించిన ఎషెట్ అనాల దాన్ని, దాన్ని పట్టించుకోకపోతే బెటర్. మీరు ప్రయత్నించి చూడండి. నేను చెప్పడానికి ఈజీ, మేడంకి ఏంది మంచిగా కార్లలో కూర్చొని చెప్తుంది అని అనుకుంటారు. లేదు, మేము కష్టాలు ఎవరి వాటాకు వాళ్ళకు వస్తాయమ్మా.
ఎవరి వాటావి వాళ్ళవి ఉంటాయి. సో మేమందరం కూడా ఎలా బయటకు వచ్చామో కూడా కాబట్టి నేను మీకు చెప్తున్నాను, ఉన్న దాంట్లో సంతృప్తి పెట్టండి. ఇంతమంది జనాలైతే నిన్న ప్రతి ఒక్కళ్ళని చూసా, ఈ జెంట్స్ అందరూ వచ్చి ఈమెకి పాపం బాగలేదు, ఈమెకి అవసరం ఉంటే వెళ్తాము, ఈమెకి ఇవ్వండి ఈమె అంటే నాకు చాలా నచ్చింది. ఇంత మంచి కుటుంబం అంతా ఒక దగ్గర ఉంది అనేది అయితే నాకు నచ్చింది. సో మీరందరూ దానికి ఫస్ట్ thanks చెప్పండి గాడ్కి. నిన్న మీకు కూడా చెప్పాను నేను, అలాగా మీకు ఎవ్వరూ లేకుండా ఒక ప్లేస్లో ఒక్కరే ఉండి ఉంటే కనుక మీకు ఎంత కష్టం అయ్యేది, అర్థమవుతుందా? సో ఈ ఒక మనిషి తోడు వంగి చూడడానికి, తొంగి చూడటానికి, సాయం ఇవ్వడానికి మీకు మనిషి ఉన్నారు కాబట్టి భగవంతుడికి ఏం చేయాలా, thanks చెప్పాలా. సో అందుకే ప్రతి మనిషిది ప్రతి సాయము గాలి పీల్చుకున్నందుకు కూడా సాయం చేసినందుకు కూడా పెట్టాలి. నిద్రలా నిద్రలా ఎంతమంది చచ్చిపోయి ఉంటారో కదా, మనం అందరం లేచినాం కదా, దేవుడికి thanks చెప్పాలా వద్దా? సో ఈ చిన్న చిన్న వాటికి నీళ్లు లేవు. ఒకప్పుడు నాకు దాహం వేస్తే కారులో కూడా నీళ్ళు ఉండదు. అప్పుడు ఒక బుక్క తాగినప్పుడు ఎప్పుడన్నా thanks చెప్తామా? ఉన్నప్పుడు ఒలకబోస్తామా, లేనప్పుడు ఇంకప్పుడు ఒకటే తీసుకొని వస్తాం. మీకు ఎంత కష్టం అవుతుండొచ్చు కదా. ఉన్నప్పుడు ఎవరైనా ధ్యాసతో వాడతారా ఒక మగ్గు? వాడరు. సో ఉన్నదానికి విలువలు ఇవ్వండి, లేని దాని గురించి బాధపడకుండా కష్టపడి ఎంత వీలైతే మీ శక్తిని బట్టి. ఇప్పుడు శక్తి లేని ఈ అమ్మను మనం ఏం చేయలేం. శక్తి ఉన్న వాళ్ళు ఎప్పుడూ కాస్త యాక్టివ్గా ఉంటూ మీరు మీరు కొంచెమన్నా చేసుకోండి, డబ్బును పొదుపు చేసుకోండి ఉన్న దాంట్లోనే. మా దగ్గరకు వస్తే నేను రామ్ చారిటబుల్ ట్రస్ట్ చే స్టార్ట్ చేశాను. ఇది నేను అన్అఫీషియల్గా అంటే ఇట్లా మీటింగులు పెట్టి ఇట్లా ఎప్పుడు చేయలేదు, నాకు చాలా కొత్తగానే ఉంది. మామూలుగా వెళ్ళి ఎప్పుడు భోజనాలు పెట్టడము, ఆర్ఫనేజెస్కి సాయం చేయటము, ఇట్లా అంతా నాకు చాలా పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి. ఇప్పుడు నా పాప అండి మెడికా డాక్టర్స్ అవుతుంది, అయిపోయింది, రోహిత్ బాబు తోటిదే అని చెప్తాను, అయిపోయింది డాక్టర్. ఇప్పుడు పీజీకి అమెరికాకి వెళ్ళడానికి రాస్తుంది. సో ఆ పాప కూడా తన పార్ట్ టైం జాబ్ చేస్తుంది. నేను ఇలా చేస్తున్నా అనగానే తన వంతు సహాయం కూడా మీకు ఇచ్చింది. సో అట్లా అంటే మన పెంపకంలో మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా ఇట్లా ఎవరికైతే అనదర్ అట్లా ఉంటుందో తీసుకెళ్ళి అక్కడ బర్త్డేలు సెలబ్రేట్ చేయటము, ఆమె హాలిడేస్లల్లో వెళ్ళి ఆర్ఫనేజ్ చిల్డ్రన్ హోమ్ ఉంటుంది కదా అక్కడ చదువు చెప్పటం, ఇలాంటివి చేసేది. సో మనం ఏం థింక్ చేస్తే మన పిల్లలు అదే చేస్తారు, అవునా కాదా? సో కాబట్టికే ఈరోజు మేము మాకు తోచినంత సాయం, పెద్ద సాయం అని అయితే నేను చెప్పట్లేదు, నాకు అందుకే కాస్త ఇబ్బందిగా కూడా ఉంది. మేము చేసే ఇంత సాయానికి ఇంత ముచ్చట్నా లేకపోతే ఇంతమంది మా అన్నట్టు నాకు ఎంబారసింగ్ ఉంది. బట్ స్టిల్ ఈరోజు మిమ్మల్ని అందరినీ చూసినాక బాధ్యత పెరిగిందని మాత్రం అనుకుంటున్నాను. ఇంకా బాధ్యత పెరిగింది, ఇంకా చెయ్యాలనే ఆశ పెరిగింది, మన అవసరం చాలా ఉంది అనే ఆశ పెరిగింది. అందుకే కావచ్చు పొలిటికల్ లీడర్స్ ఒకసారి అందులోకి వస్తే వెళ్ళనే వెళ్ళరు కుర్చీ పట్టుకొని, ఇంకా చేయాలని ఆరాటము, ఇంకా బాగుండాలని ఆరాటం, ఇంకా ఒక వేరే వాళ్ళకి హెల్ప్ చేయాలని ఆరాటం ఉంటుంది అది. అందుకనే మేబీ అందుకు ముందుకు వెళ్తారేమో. సో నా తరపు నుంచి మా చారిటబుల్ ట్రస్ట్కి Vishnu is one of the, అంటే చాలా మందిని చూస్తుంటాం కానీ మన దగ్గరలో ఒక పిల్లోడు, అంటే పెళ్ళి కూడా కాలేదు ఇంకా, అలాంటి అబ్బాయి ఇన్ని సేవా కార్యక్రమాలు చేయటం కానివ్వండి, చాలా మంచిగా అనిపించింది. పైగా తనకి తోడు వాళ్ళ అమ్మ నాన్న ఉన్నారు, తల్లి తండ్రి తోడు ఉంది కాబట్టి ఇంత దూరం కూడా వెళ్ళగలిగాడు. సో ఇట్లాంటివి చాలా బాగా చేస్తున్నాడు. సో నేను ఇక్కడ చేస్తున్నాను అంటే నేను వెంటనే ఫోన్ చేశాను, నేను కూడా నా వంతు సాయం చేస్తాను, నేను ఇస్తాను అని. అందుకే నిన్న రాత్రి మళ్ళీ నేను షూటింగ్కి అక్కడి నుంచి వెళ్ళి మళ్ళీ ఇక్కడికి వచ్చి మిమ్మల్ని అందరినీ కలిసి ఇద్దామని. మరీ నేను సడన్గా ఒకేసారి ఊడిపడితే నాకు అది నచ్చదేదో వచ్చి ఇచ్చేసి వెళ్ళాను అని మేము మీరు చూస్తే కానీ నాకు కనెక్షన్ వస్తుందని వచ్చాను నిన్న. సో చాలా సంతోషంగా ఉంది. అందరూ ఒకసారి మంచి స్మైల్ చేయండి నాకు. <laughs> నైస్. ఆ చిరునవ్వుతో బోలెడన్ని సమాధానాలు చెప్పొచ్చు, అవునా? అర్థమైందా? దయ్యము గుడిలోకి వస్తుందా? రాదు. కష్టము చిరునవ్వు ఉన్న చోటికి రాదు. అర్థమైందా? సో ఎప్పుడు నవ్వండి, నవ్వితే అది భయపడి వెళ్ళిపోతుంది, ఏమేంటి నవ్వుతుంది నేను ఎంత కష్టం పెట్టినా కూడా అనేసి, చీ ఈమె నాకు నచ్చలేదు. ఏడుస్తే దానికి ఇష్టం, వచ్చి కౌగులించుకుంటుంది. సో అందుకని ఏడవద్దు, ఎప్పుడు బాధపడొద్దు, చాలా సంతోషంగా స్మైల్ చేస్తూ ఉండండి.